అబ్బా లత, ఏదైనా టేస్టీగా డిఫరెంట్గా తినాలని నాలుక లాగేస్తాను, నాలుక లాగేస్తాను.
ఆ.
నీ పెళ్ళాం కడుపుతాను, నీకెట తినాలనిపిస్తుంది రా? నువ్వేం కడుపుతున్నావా?
నాకు డౌటే మామ, నేను కడుపుతా ఉన్నానా ఈ పక్క కడుపుతా ఉన్నాడు.
కడుపుతోటి ఉన్నోళ్ళే తింటారా అబ్బా? నోటికి రుచిగా మాట్లాడేదన్నా మాట్లాడనీయండి,
కడుపుతున్న వాళ్ళకి మళ్ళీ ఆ కోరికలు వచ్చేది. ఏమంటావు ఏమంటావు?
ఏదైనా డిఫరెంట్గా అయినా తినాలని అనిపిస్తుంది చింతన్న.
అట్లాంటి ఆలోచనలు ప్రెగ్నెన్సీ వస్తాయంట.
అంటే ఇక ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు తప్ప ఇంకెవరు తినకూడదా?
అట్లా నేను అనలేదే. నీకు రు- రుచిగా తినిబుద్ధి అవుతుంది కదా, పోయి చేసుకొని రాపో తింటాం, పోయి చేసుకొని రాపో తింటాం.
తింటాం. టేస్టీగా తినాలనుకోవడం కూడా తప్పేనా?
ఒరే ఒరే, నీ పెళ్ళాం కడుపుతుంది, ఏమన్నా వెరైటీగా చేసుకొచ్చి పెట్టుకోరా, తింటాది, తెచ్చి పెట్టుకోరా, తింటాది.
కదులు కదులు.
ఓ అంతసేపు, ఓ అంతసేపు చూస్తున్నావే.
ఒక గిన్నె తీసుకున్న గిన్నెలో ఒకటిన్నర కప్పు వరకు మైదా పిండిని తీసుకుంటున్నా. మీరు కావాలంటే గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. నాకు మైదా పిండి అందుబాటులో ఉంది కాబట్టి తీసుకున్నానండి. మీరు గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. ఇందులో కొద్దిగా వంట సోడా వేస్తున్నా, టేస్ట్కి తగినంత ఉప్పు వేస్తున్నా, కొద్దిగా ఉల్లిపాయలు వేస్తున్నా. ఉల్లిపాయలు ఇలా సన్నగా తరుక్కోవాలండి. సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు కూడా వేస్తున్నా. ఇందులో ఒక స్పూన్ నూనె వేస్తున్నా. ఇప్పుడు మొత్తం కలిసేలాగా ఒక్కసారి కలుపుకుందాం. పిండిని మొత్తం కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ దోశ పిండి కంటే కొంచెం చిక్కగా కలుపుకోవాలన్నమాట. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ పతలాంగా ఉండకూడదు అనమాట. దోశ పిండి ఎలా ఉంటుంది, దోశ పిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకుంటే సరిపోతుంది. పిండిని మొత్తం ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. చూసారు కదా, ఇలా దోశ పిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. మరీ పతలాంగా కలుపుకుంటే కూడా బాగుండదు కనుక దోశ పిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకుంటే సరిపోతుంది. పిండిని మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు ఈ పిండికి రెస్ట్ ఇవ్వాలి. పది నిమిషాల తర్వాత మూత అయితే తీస్తున్నానండి. పిండి అయితే మనకైతే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టు. పది నిమిషాల పాటు రెస్ట్ ఇస్తే సరిపోతుంది. నేనైతే ఒక లిమ్కా బాటిల్ అయితే తీసుకున్నానండి. ఖచ్చితంగా బాటిల్ అయితే తీసుకోవాలి, ఏదైనా ఒకటి ప్లాస్టిక్ బాటిల్ తీసుకుంటే సరిపోతుంది. దీన్ని మాత్రం ఇలా రెండు ముక్కలుగా అయితే చేసినానండి. చూస్తున్నారు కదా, మనకు మూత ఉంటుంది కదా, ఆ భాగాన్ని మాత్రం తీసుకోవాలి మనము. ఈ మూత మాత్రం ఇలాగే ఉండనివ్వాలండి. ఒక గరిటె తీసుకుంటున్నా, గరిటె తీసుకొని పిండిని మాత్రం ఇందులో వేసేస్తున్నానండి. మనకు సరిపడంత పిండిని ఇందులో వేసేస్తున్నాం. మళ్ళీ ఈ పిండిని కలపాల్సిన అవసరం కూడా లేదు, అప్పుడే మనం కలిపి పెట్టుకున్నాం కదా, అదే సరిపోతుంది అనమాట. పిండిని కావలసినంత ఇందులో వేసేయాలి. ఇలా పిండిని మొత్తం వేసేసాం కదా. ఇప్పుడు దీంతో మనం చిట్టి పునుగులు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నూనె అయితే బాగా వేడెక్కిందండి. నూనె పైన మనమైతే అప్పాల గరిటె ఉంటుంది కదా, జాలి గరిటె అయితే పెట్టుకున్నానండి. మన కిచెన్లో ఉండే ఐటమ్స్ తోటి ఎన్నో రకాల డిఫరెంట్ డిఫరెంట్ కుకింగ్ ఐటమ్స్ కూడా చేయొచ్చు అని చూపించడానికి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. నేను లిమ్కా బాటిల్లో అయితే పిండి అయితే వేసి పెట్టుకున్నాను కదా. ఇది మూత టకీమని ఓపెన్ చేయకుండా కొంచెం నిదానంగా ఓపెన్ చేసుకొని ఇలా పిండిని కొద్దిగా ఇలా లాగేసి వదిలేసి, ఈ పిండి చూడండి దానంతట అదే వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడు ఈ గరిటెకి ఇలా నొక్కాలన్నమాట.
అంతే, అది దానంతట అదే పడిపోతూ ఉంటుంది. మనకు ఆయిల్ అన్నది చేతికి అతుక్కోకుండా ఉంటుంది అనమాట. ఆయిల్ పడుతుందన్న భయం కూడా ఉండదు. వాటంతట అవే డీప్ ఫ్రై అయిపోతూ ఉంటాయి. చూడండి, నిదానంగా, టెన్షన్ ఏం అవసరం లేదండి. పిండి దానంతట అదే జారుతూ ఉంటుంది. ఇలా పిండి రాగానే ఇలా వేసేయాలండి. అంతే, రెండు సైడ్ల ఇటు సైడ్ లాగడానికి ఉంటుంది మనకు. చాలా ఈజీ ప్రాసెస్ అండి. చూస్తే వేగానే వెంటనే కదపకూడదండి, కొద్దిసేపు మాత్రం వదిలేయాలి. డీప్ ఫ్రై అయిన తర్వాత వాటంతట అవే విడిపోతాయి కాబట్టి. అంతే, ఇలా వేసేసిన వెంటనే మళ్ళీ మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆయిల్లో వేసిన తర్వాత ఈ చిట్టి పునుగులను మాత్రం అసలు కదపకూడదండి. చూసారు కదా, ఇప్పుడు మంచి కలర్ అయితే వచ్చినాయి అనమాట. కలర్ వచ్చిన తర్వాత వాటంతట అవే సపరేట్ అయిపోతాయి కదా. చూసారు కదా, ఇలా మంచి రంగు వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నా. తగినంత పిండి ఇందులో వేసేసుకొని మళ్ళీ చిట్టి పునుగులు వేసేద్దాం. చిట్టి పునుగులు తీసాక మళ్ళీ డబ్బాలోకి అయితే నేనైతే పిండి నింపుకున్న తర్వాత మళ్ళీ మూత అయితే నిదానంగా ఓపెన్ చేసుకోవాలండి. చిట్టి పునుగులు వేసిన తర్వాత వెంటనే కదపకూడదండి, ఒక నిమిషం పాటు వదిలేయాలి. ఒక నిమిషం తర్వాత అయితే వీటిని కొంచెం కదుపుకోవాలండి, మరీ రివర్స్ తిప్పాల్సిన అవసరం లేదు. కొద్దిగా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే చిట్టి పునుగులు అయితే మంచి కలర్ వచ్చేసినాయండి. ఇదైతే తీసేస్తున్నా. ఇది వేడి కూడా అవ్వదండి, దీనిపైన పెట్టుకుంటే వేడి కూడా వేడెక్కదు. ఇది తీసేస్తున్నా. అంతే, రెడీ అయిన చిట్టి పునుగుల్ని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నా. కమ్మనైన చిట్టి పునుగులు తిన్నా కొద్దీ ఇంకా ఇంకా కావాలంటారు. సమ్మర్ స్పెషల్ చిట్టి పునుగులు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి, చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. చూడండి, పైన మాత్రం క్రిస్పీగా, లోపల మాత్రం లైట్ స్మూత్గా ఉంటాయి అన్నమాట. తిన్నా కొద్దీ ఇంకా ఇంకా కావాలంటారు. సూపర్ అంటే సూపర్. ఇగో అబ్బా, లతమ్మ ప్రెగ్నెంట్ కాబట్టి స్పెషల్గా అయితే తీసుకొని అయితే వచ్చినానండి చిట్టి పునుగులు. మరి తిన్న తర్వాత ఎట్లుంటుందో ఏమో. ఇద్దరైతే నన్ను అయితే ఫుట్బాల్ ఆడినట్టు అయితే ఆడినారండి. ఏదైనా డిఫరెంట్
చిట్టి పునుగులా చిట్టి వేసినావా దాంట్లో? చిట్టి పునుగులా చిట్టి వేసినావా దాంట్లో?
డిఫరెంట్ చిట్టి వేసాను అబ్బా చిట్టి పునుగులల్లో. ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళే తినాలంట. నాకు ఏదన్నా కొంచెం నోటికి రుచిగా తినాలనిపిస్తుంది అంటే నువ్వేం తినొద్దు, కడుపుతోటి ఉండే వాళ్ళే తినాలని అన్నారు కాబట్టి
మాట్లాడుకో, నేను తింటాను. అది
మాట్లాడుకుంటే నువ్వు తింటా ఉంటావు. సరే సరే, నువ్వు కూడా తీసుకో, ఇక ఎందుకు ఆలస్యం, మీతో పాటు నేను కూడా తింటే సరిపోతాయి.
సూపర్ ఉన్నాయి.
క్రిస్పీగా ఉన్నాయండి, సూపర్ ఉన్నాయండి. నోటికి రుచిగా తినాలని అనుకున్నా ముందుగా
పర్లేదు పర్లేదు, పనికొస్తావు వంట చేయడానికి.
కొట్టు మా డాడీని కొట్టు,
పర్లేదు, పనికొస్తావు వంట చేయడానికి.
పనికి వస్తానని నాకు తెలుసు.
డాడీని కొట్టు, కొట్టు బై.
టేస్ట్ సూపర్ ఉన్నాయి.
సూపర్ ఉన్నాయి బై.
సింపుల్గా చేసినానండి, చాలా బాగున్నాయండి. ఇదైతే లతమ్మ ప్రెగ్నెంట్ స్పెషల్గా అయితే చేసిన. ఈ ఫుడ్ తినొద్దు ఆ ఫుడ్ తినొద్దు అని అంటారు. ఎక్కువ క్వాంటిటీలో కాకుండా కొంచెం కొంచెం తీసుకుంటే సరిపోతుందండి ఏదైనా కూడా, ఎందుకంటే వాళ్ళకి తినాలనిపిస్తూ ఉంటుంది కాబట్టి కొంచెం తీసుకుంటే సరిపోతుంది. కొంచెం క్రిస్పీగా ఉన్నాయండి, బాగుంది. పచ్చిమిర్చి ఉల్లిపాయలు అయితే బాగా వేగినాయి, టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. లత ప్రెగ్నెంట్ అయిన వెంటనే చేసిన స్పెషల్ రెసిపీ అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం. మరి ఉంటాం, bye
Bye bye bye bye bye mummy bye చెప్పు.
బాయ్ బాయ్ చెప్పాను.
బాయ్.
bye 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 bye.